ఈరోజు ఈ వీడియోలో మనం బోడ కాకరకాయ మసాలా ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ బోడ కాకరకాయ ఫ్రైని మనం చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా చేసేద్దాం. అలాగే చేదు లేకుండా చాలా రుచిగా చికెన్ ఫ్రై లాగానే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు బోడ కాకరకాయలను తీసుకున్నాను. అలాగే వీటిని ఆ కాకరకాయలని కూడా పిలుస్తారు. నేను వీటిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిలో ఇప్పుడు మనం కొద్దిగా నీళ్లు వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపుని కూడా వేసుకొని మనం ఈ కాకరకాయలని బాగా కడగాలి. ఈ విధంగా కాకరకాయలను కడగడం వలన ఇందులో ఉండేటటువంటి చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. అలాగే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఈ కాకరకాయలలో ఉండేటటువంటి గింజలు మొత్తం తీసేసాను. మీరు కావాలి అనుకుంటే గింజలు అలాగే ఉంచి కర్రీని ప్రిపేర్ చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే మీరు అలా చేసుకోండి. చూడండి, ఈ విధంగా కాకరకాయలను మొత్తం కడిగేసిన తర్వాత ఇందులో మొత్తం నీళ్లను తీసేసి మనం ఈ కాకరకాయలన్నింటినీ కూడా వేరొక గిన్నెలోనికి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఆకాకరకాయ మసాలా ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మసాలాను మనం ముందుగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ప్యాన్ని కానీ కడాయిని కానీ పెట్టుకొని మనం తీసుకున్నటువంటి మసాలా దినుసులను దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 4 నుంచి 5 వరకు లవంగాలు, ఒక 2-3 ఇలాచీలు, అలాగే ఒక దాల్చిన చెక్క, అలాగే కొంచెం షాజీరా, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే కరెంట్ పూలను తీసుకున్నాను. వీటన్నింటిని మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనకు వీటిని ఎంత దోరగా వేయించుకుంటే మనకు మసాలా ఫ్రై టేస్ట్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని అవి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 తీసుకొని, అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కని తీసుకొని దాన్ని పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోనికి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం కసూరి మేతి, అలాగే చిటికెడంత పసుపుని కూడా వేసుకోవాలి. అలాగే మనకు వీటిని బాగా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా ప్యూరీని కూడా ఇందులోనికి వేసుకొని ఈ ఆయిల్లోని బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోనికి వేసుకున్నారంటే మనకు మసాలా అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. చూడండి, మనం వేయించుకున్నటువంటి మసాలా అనేది బాగా కుక్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇందులోనికి ముందుగానే కట్ చేసుకొని తీసుకున్నటువంటి బోడ కాకరకాయలను ఇందులోనికి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ కాకరకాయలను ఈ మసాలాలోనే బాగా ఫ్రై అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. మనకు ఈ బోడ kakarakaya masala fry అనేది సేమ్ టు సేమ్ మనం చికెన్ ఫ్రై అయితే చేసుకున్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీతో మనం ఈ కర్రీని ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. కాకరకాయలను మనం ఏమాత్రం అడుగంటనివ్వకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా మనం ఇప్పుడు ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. అప్పుడు మనకు ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. అలాగే తగినంత మిర్చి పౌడర్ని కూడా వేసుకొని ఈ కాకరకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మిర్చి పౌడర్ని వేసుకున్న తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు సిమ్లో ఉంచి కుక్ చేసుకోండి. మనకు ఈ kakarakaya masala fry అనేది చూడండి ఇప్పుడు చాలా దగ్గరగా పడింది కదా. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చిటికలో మనం ఇప్పుడు kakarakaya masala ఫ్రైని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేసారు కదా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా రుచిగా ఉండేటటువంటి బోడ kakarakaya masala fry అనేది రెడీ అయిపోయింది కదా. మనం దీన్ని వేడివేడి రైస్లోకి లేదంటే చపాతీలోకి ఎలా తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. నేను చేసిన ఈ బోడ kakarakaya masala fry అనేది మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.